వీరు ఎరగరు గనక వీరిని క్షమించండి. ఏంటంట? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించండి. హల్లెలూయా. ఏంటంట? ఏం చేస్తున్నారు మరి వాళ్ళు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఏ పాపము లేని ఈయనను ఏమనలేదు. ఏలియా ఉన్నాడు, ఏలియా ఏమనలేదు నన్ను, నా ఇష్టానుసారంగా తిట్టిపోతాను. అరే నువ్వు చేయబట్టేరా భయ్, నేను అసలు చర్చికి నాకు రాబుద్ది అయితే లేదు. ఏమైతుంది? వింటానా అన్నా? వింటున్నావా వినట్లేదా? ఏమంటానా? నువ్వు రావట్లేదు, నాకు చర్చి రాబుద్ది లేదు. లచ్చవ్వ నన్ను ఊరికి అంటాంది, నాకు రాబుద్ది అయితే లేదు. ఆమె ఏం పని చేస్తలేదు, నేనే పని చేస్తాను చర్చిలో. నన్ను అనవసరంగా ఇంత పని చేసినా కానీ నన్ను తిట్టి పోసుకుంటాంది. ఏ నేను రాను పో అనాలనా? మరి యేసు ప్రభు కూడా అట్లా అనొచ్చు కదా. అర్థమవుతుందా? అనొచ్చు కదా. అంత కొడుతున్నారు, అంత తిడుతున్నారు, ఈయన అంత బాధ పెడుతున్నారు, అన్ని బాధ పెట్టినా కానీ ఈయన ఏమంటున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించు. అర్థమైందా? ఎంత గొప్ప మాట. క్షమాపణ అన్నది చాలా గొప్ప అన్నది. ఎవరైనా నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత బాధ పెట్టినా కానీ వాడు క్షమించు అన్నాడు అనుకో, ఎంత తగ్గింపు కలిగి ఉండాలి, ఎంత విధేయత కలిగి ఉండాలి. అవునా కదా? ఒక గొప్ప వ్యక్తి, నేను చెప్తున్నమాట, మంచి డబ్బున్న వ్యక్తి, మంచి సూటు బూట్ వేసుకొని మంచి ఫార్చునర్ కారు, పెద్ద కారులో వచ్చి ఉన్న వ్యక్తి, నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడినా కానీ, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఆయన మీద ఎగిరినా కానీ, ఏ ఏం కాదు లేరా భయ్, నేను క్షమిస్తాను పోనీ అన్నాడు అనుకో, ఎట్లా ఉంటుంది? అవునా కదా? అవునా కదా? ఆ వాళ్ళు క్షమించిన ఆ క్షమాపణ మనకు అది గుచ్చుకునే వరకు మనలో ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది. వస్తుందా కదా? వస్తుందా కదా? ఏమంటారు సార్? నేను జ్యోతి సిస్టర్ ఏమంటావు? ఇప్పుడు ఎవరన్నా ఏమన్నా నీ ఇష్టం వచ్చిన తిట్టినా అనుకో, మొన్న నువ్వు డబ్బులు తీసుకున్నాడు వాడు, ఇక పోతే పోనీ అని క్షమించినావు అనుకో, నీ ముందట నాకు తెలియదు కానీ ఆ పెయిన్ వాడికి తెలుస్తుంది. నేను ఇంత పెద్ద మోసం చేసినా కానీ నన్ను క్షమించింది, నిజంగా అసలు ఎవరు ఈమె? అసలు ఎక్కడికి వెళ్తుంది? ఒకప్పుడు ఇలా ఉండే, ఇప్పుడు ఇలా ఉన్నది, అసలు ఇన్ని మాటలు, ఇంత క్షమాపణ ఎక్కడి నుండి తెలుసుకుంటుంది? అర్థమవుతుందా? పరలోక రాజ్యం నుండి మన, అందుకనే దీంట్లో ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, రోమా 12:14 నుండి ఒకసారి చూసుకుందాం. రోమా 12 అన్న చెప్పిండు కానీ వివరణ ఇయ్యాలి, నేను వివరణ ఇస్తాను. 12:14 చదవండి.
మిమ్మును వారిని దీవించండి.
మిమ్మును హింసించు వారిని దీవించండి.
దీవించుడు గాని శపింపవద్దు.
దీవించుడి గాని శపించవద్దు. హల్లెలూయా.
సంతోషించు వారితో సంతోషించుడి.
ఏం చేయాలంట? చాలు. ఏం చేయాలి? ఏ సుధాకర్ ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని అన్నాడు అనుకో, సుధాకర్ ఏం చేయాలి అప్పుడు?
దీవించాలి.
ఏ దీవిస్తావా శపిస్తావా? చెప్పు సార్, నీ నోటితో వినాలి నేను గట్టిగా. నేర్చుకున్నాం, గుర్తుపెట్టుకో, మన వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. ఎవరు మొహమాట పడద్దు, సిగ్గుపడద్దు, ఏమనుకుంటారని కాదు, ఎవరు ఏమన్నా అనుకొని ఏదన్నా అనుకొని గుర్తుపెట్టుకో. ఏమంటావు కిరణ్, ఏమంటావు? అవునా కదా? ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో లేఖనం చెబుతున్నది, వాళ్ళను నువ్వు దీవించు. అంటే నువ్వు శపించు, వాడు నిన్ను శపిస్తాడు. అరే నీకు శుభం కలుగును గాక, నీ ఇంటికి శుభం కలుగును గాక. ఏమనాలా?
శుభం.
నీ ఇంటికి స్వప్న తిట్టింది, స్వప్న నీ ఇంటికి శుభం కలుగును గాక.
శుభం కలుగును. ఆమేన్.
అవునా? కిరణ్ తిట్టింది, కిరణ్ మీ ఇంటికి శుభం కలుగును గాక అన్నాడు.
ఆమేన్.
ఏయ్ వీడు నన్ను తిట్టి నాశనం కావాలి, వీడు నాశనం కావాలి, వీడు శపించబడాలా, వీడు ఇట్లా అంటాడా, నేను వచ్చిన కాడికి రానే రావద్దు, అసలు నేను కూర్చున్న కాడ కూర్చునే కూర్చోవద్దు, నా పక్కనే కూర్చోవద్దు అనాలనా?
అలా.
హల్లెలూయా. మరి యేసు ప్రభు వారు ఏమంటున్నాడు?
హల్లెలూయా.
నా పక్కన రా బాబు, పరలోక రాజ్యంలో నా పక్కన కూర్చోబెడతా, నువ్వు ఇంత కష్టం, ఇంత నన్ను శ్రమించినా తెలియక చేస్తున్నావు కనుక నేను నిన్ను క్షమించిన కాబట్టి ఆ క్షమాపణ నువ్వు పొందుకొని నా పక్కన కూర్చోవడానికి అర్హత పొందుకున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
ఇంకోటి చదవండి, 15వ వచనం.
సంతోషించు వారితో సంతోషించుడి.
ఏం చేయాలంట?
సంతోషించాలి.
సంతోషంతో ఉంచేవారితో సంతోషించాలి. అర్థమైందా? కుతూహల మర్భటమే నా యేసుని సన్నిధిలో. చెప్పండి. ఏ కుతూహల ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో. హల్లెలూయా. సంతోషించు వారితో సంతోషించు, దుఃఖించు వారితో వెళ్ళి నీ దుఃఖాన్ని కూడా పంచుకో. హల్లెలూయా. యేసు ప్రభువు వారు అదే చెప్తున్నారు. క్షమాపణ అంటే ఏదో కాదు, వాడి ఇంటిలో బాధ కలిగినా, వాడి ఇంట్లో దుఃఖం కలిగినా, వాడి ఇంట్లో సంతోషం కలిగినా, నిన్ను పిలిచినా నిన్ను పిలవకపోయినా వాడి సంతోషంలో చొచ్చుకొని వెళ్ళి సంతోషంలో పాల్గొను. వాడు దుఃఖించినప్పుడు వాడి దుఃఖానికి నీ గురించి చెప్పకపోయినా కానీ వాడి దగ్గరికి వచ్చి వాడి దుఃఖంలో పాల్పంచుకో. హల్లెలూయా. అది కదా క్షమాపణ అంటే. లేకపోతే క్షమాపణ ఎక్కడి నుండి వస్తుంది? దేవుడు ఎప్పుడు నిన్ను ఇష్టపడతాడు? ఎందుకు నిన్ను ఇష్టపడతలేడు అంటే ఇదే క్షమాపణ హృదయం. ఆయనకున్న క్షమాపణ హృదయము నీలో నాలో లేదు కనుక ఆయన నిన్ను ఇష్టపడట్లేదు. అర్థమవుతుందా? అందుకే నా విత్తనం ఏమైతుందంటే ముళ్ళ పొదలో పడిపోతుంది. హల్లెలూయా. మంచి నేలలో పడి ఫలించట్లేదు.
ఎందుకు ఫలించట్లేదు అంటే నీలో నాలో ఆయనకున్న క్షమాపణ గుణం లేదు. ఆయన అంతా హింసించి చంపేసినా కానీ ఆయన నోటి నుండి వచ్చిన మాట నీ నోటి నుండి వస్తుందా? నిన్ను ఎవరైనా కొడుతున్నారా? నిన్ను చంపేస్తున్నారా? నేనేమన్నా అంటున్నారా? తీసుకొచ్చి నీ మీద బండి ఏమన్నా ఎత్తందా?
లేదు.
మరి ఏమైతుంది? నోటితో తిడుతున్నాడు, గాలికి తిడుతున్నాడు. హల్లెలూయా. అందుకని ఒక కాడ ఏమంటున్నాడు అంటే యేసు ప్రభు శిష్యుల దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని అయితే ఎవరైతే చేర్చుకుంటారో ఆ ఇంటికి శుభం కలుగును కాక అని చెప్పిరా. ఏం చెప్పిరా? వింటున్నావా? వాడు మంచిదనుకో ఆ శుభాన్ని రిసీవ్ చేసుకుంటాడు, వాడు చెడ్డోడు అనుకో ఆ శుభం నీతోనే మరలా వస్తుందట. హల్లెలూయా. అదే కదా యేసు ప్రభు ఇక్కడ చెప్పింది, సంతోషించు వాడితో సంతోషించుడి, దుఃఖించు వాడితో దుఃఖించుడి. అర్థమవుతుందా? నువ్వు అయినా శుభం చెప్పాలా? నిన్ను ఎవరు ఏమన్నా, నిన్ను ఎవరు తిట్టినా, నిన్ను ఎవరు హేళనపరిచినా నువ్వు ఆ ఇంటికి శుభం అని చెప్పినావు అనుకో, వాడు మంచివాడు అనుకో, వానికి క్షమాపణ, దేవుని క్షమాపణ మంచిగా దొరికింది అనుకో, ఆ శుభాన్ని రిసీవ్ చేసుకుంటావు. లేకపోతే ఆ శుభం తిరిగిగా నీకు రెండింతలుగా వస్తుంది. హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి అందరం లేచి నిలబడమా? హల్లెలూయా. నిలబడి ఒకసారి చదువుదాం. చదువు నాన్న. 16. ఏడ్చువాడితో ఏడుడి, ఒకరినొకడు మనసు కలిగి ఉండుడి, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి, మీరు మీరే
తగ్గువాటి ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు.
ఏమనద్దట?
బుద్ధిమంతులమని.
ముందు హెచ్చింపు దాని గురించి. అంటే కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళకి వాళ్ళు హెచ్చించుకుంటారు, ఏ నేను ఇట్లా, నేను అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, హే సూపర్, అర్థమైందా? అందరు నిలబడాలి. నేను అది చేసిన ఇది చేసిన అని ఇవన్నీ అనుకొని హెచ్చించుకున్నారు. ఆ హెచ్చైన విషయాల గురించి కాకుండా నువ్వు ఎన్ని చేసినా కానీ అణిగి మెనిగి ఉండాలి. ఏముండాలి? ఒకటి లోకంలో ఒక సామెత ఉంటుంది, అన్ని కలిగిన ఆకట అణిగి మెనిగి ఉంటుందట, ఏం లేని ఆకట ఎగిరెగిరి పడుతుందట. అవునా కదా? నిజమేనా అబద్ధమా? నేను సుధాకర్ అన్న చెప్తలేడు. ఏం లేని నాకేం చెప్తుంది? గాలికి ఎగిరెగిరి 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 పడుతుంది. ఏయ్ నా అంత లేనే లేడిగా, అవునా కదా? దాన్ని అన్నం కూర గ్యారెలు మిర్చిలు గిర్చిలు అన్ని మంచిగా అణిగి ఉన్నాయనుకో, సమృద్ధిగా ఉన్నదనుకో, ఎంత గాలి వచ్చినా ఏమొచ్చినా ఎగురుతుందా? ఎగిరెగిరి పడుతుందా? ఏం ఏలియా చెప్పు, చెప్తలేవు ఏలియా? ఎగిరెగిరి పడుతుందా? పడుతుందా? ఎగిరెగిరి పడుతుందా? అన్నీ నాకు అర్థమవుతుందని చెప్పేది అర్థమవుతుందన్న ప్రియ సహోదరులారా, మంచిగా వినండి. హెచ్చింపు గుణం ఉండకూడదట మనకు. ఏముండకూడదట?
ఏం లేని ఇస్తారు, ఎగిరెగిరి పడుతుంది అది.
హెచ్చింపు ఇష్టమైన ఉండకూడదు, తగ్గింపు గుణం ఉండాలా. నీ దగ్గర ఏమి లేకపోయినా తగ్గింపు గుణము నీలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అన్ని సమకూర్చబడతాయి. హల్లెలూయా. అప్పుడే కదా అన్ని తీసుకొచ్చి పెడతారు. హల్లెలూయా. ఎగిరెగిరి పడుతున్న ఆకును గట్టిగా పట్టుకొని ఉంటే అరే ఆ దేవు చూసి చూసి ఆ పక్క పొంటి పట్టించేటోడు కూడా అరే గాలి వస్తుందిగా ఎగిరిపోతున్నా తొందరగా వచ్చి అన్నం పెడతాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు?
నువ్వు ఎగరకుంటూ ఉంటే పెడతాడు, ఎగిరిపోతే అది ఎగిరిపోయింది, ఆ ఎగిరిపోయింది దాన్ని పోని అది వచ్చినాక పెడదాం తీ, నీ పక్క పండి వెళ్ళిపోతాడు ఇక. అర్థమవుతుందా మీకు?
ఆ,
దేవుని కృప కూడా అదే. నీలో క్షమాపణ, ఆయన క్షమాపణ నీలో లేకపోతే అర్థమైన ఆయన కృప నీకు రాదు, ఆయన ఆశీర్వాదం నీలోకి రాదు, ఆయన ప్రేమ నీలోకి రాదు.
ఆరు.
నీలోకి ఉన్నది ఆయన ప్రేమ అనుకుంటావే, కానీ ఆయన ప్రేమను నువ్వు పొందిలేవు. పొందిలేవు కనుకనే నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు. హల్లెలూయా. ఇంకో విషయం చదవండి.
కీడునకు ప్రతి కీడేం చేయవద్దు.
కీడులకు ప్రతి కీడను చేయవద్దు,
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండాలి.
ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు
శక్యమైతే నీ చేతనైనంత మట్టుకు
సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమస్త మనుషులతో సమాధానముగా ఉండండి. హల్లెలూయా. ఏం చేయాలంట? నీకు చేతనైతే వాడు ఎన్ని ఏమన్నా అబ్బా నన్ను కీడు చేయని, కీడు చేసిండు కిరణ్ అన్న, కీడు చేసిండు, మళ్ళీ కీడు చేయకు. నీ చేతనైనంత వరకు సమస్త విషయంలో ఓపిక ఉన్నంత వరకు సమాధానంగా ఉండు. కిరణ్ అన్న చెప్తాడు, అన్న ఓపిక నశించిపోతుందన్న, ఎంత సమాధాన పడుతున్నా అంటాడు. అవునా కదా? ఆయన భూమి విషయంలో ఎంత విషయమైనా సమాధాన పడు, దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, ఆ సమాధాన పడది ఆ మేలు నువ్వు అను, వాని ఇంటికి మేలు కలుగును గాక, వారికి శుభము కలుగును గాక.
ఆమేన్.
వాడు మంచివాడైతే దాన్ని రిసీవ్ చేసుకుంటావు, లేనివాడైతే అది తిరిగి నీకు రెండంతలుగా వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఏం చేయాలంటే క్షమాపణ. క్షమాపణ అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం.
స్విచ్ బంద్.
అందుకనే యేసుక్రీస్తు వారు ఏ విధంగానైతే ఆయననంత హింసించే వారిని క్షమిస్తున్నాడో ఆ విధంగానే నువ్వు క్షమిస్తే ఆ హృదయమే నీలో వచ్చి ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడే కదా నువ్వు ఆశీర్వదించబడతావు. అందుకనే కదా క్షమించుడు అని చెప్పిండు, అందుకనే కదా క్షమాపణ కలిగిన హృదయం అని చెప్పిండు. అవునా కదా? ఈ మాట చెప్పడానికి గల కారణం ఏమిటి? ఈ మాట ఇంతగా చెప్పడానికి గల కారణం ఏమిటి?
దీనికి ఇచ్చినోడు దానికి ఇచ్చినోడు.
అవునా కదా?
తిట్టిన వాడిని తిట్టకు, కొట్టిన వాడిని కొట్టకు.
క్షమాపణ నీలో కలిగి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు క్షమాపణ నీ హృదయము నీలో నాలో ఉండాలని ప్రభు పేరిట కోరుతున్నాను. ఆమేన్.